హలో అండి, మొన్న అయితే లైనింగ్ కటింగ్ చూపించాను కదా, ఇంకా మెయిన్ క్లాత్ కటింగ్ చూపించలేదు కదా. ఇంక ఇలాగా చిన్న బార్డర్ వచ్చింది కాబట్టి ఆ సైడ్ ఒక చెయ్యి, ఈ సైడ్ ఒక చెయ్యి తీసుకున్నాను. ఇంకా అలా సెట్ అయింది. లేదంటే పెద్ద బార్డర్ వచ్చింది అనుకో, ఇంకా రెండు ఒకే సైడ్ తీయాలి కదా చేతులు, ఇంకా అలా ఇబ్బంది అయిపోయిద్ది. అతుకులు బాగా పెద్ద పెద్ద అతుకులు పడతాయి. ఇప్పుడు చిన్న బార్డర్ కాబట్టి సరిపోయింది. ఇంకా చీరలో క్రాస్ వచ్చింది కాబట్టి ఇంకా బ్లౌజ్ ఆడకాడకు సరిపోయింది పై క్లాత్ కటింగ్లోకి. లేదంటే క్రాస్ ఏం పెద్దగా చీరలో రాలేదు, కొంచెమే వచ్చింది అనుకో, బ్లౌజ్ చిన్నగా ఉందనుకో, ఇంకా అప్పుడు చాలా సదరాల్సి వచ్చింది. ఏం సదిరినా కానీ అసలు సరిపోదు, అన్నీ అతుకులు పంచాయతీ లాగా ఉండిద్ది అప్పుడు. ఇంక ఇప్పుడే అటు తిప్పి ఇటు తిప్పి ఎలాగో కట్ చేస్తున్నాను. అలా ఉంటుంది ఒక్కొక్కసారి. ఎంత సదిరి సదిరి కుట్టాలి. మళ్ళీ ఆ చీరలో క్లాత్ మళ్ళీ సైడ్లకు బయటికి కనిపించకూడదు, చీర కొంగు కిందకి వెళ్ళిపోవాలి. ఆ పీసు ఆ భాగంలో ముందల భాగంలో ఒక సైడ్కి వెళ్ళిపోతే కొంగు వేసుకుంటే కనిపించదు కదా. ఇంకా అలా సరి సెట్ చేయాలి మనము. ఇంకా అలా ఉండిద్ది ఒక్కొక్కసారి. ఏదో నేను కుట్టే వాటిల్లో నేను ఎలా అడ్జస్ట్మెంట్ చేస్తానో చూపిస్తున్నాను. ఓ పెద్ద కుడతానని ఏం కాదు, చిన్న చిన్న టిప్పులు అలా ఉంటుంది. ఇంక ఇలా కట్ చేసుకున్నాక సేప్ పట్టీలకు కూడా బాగానే అతుకులు పడ్డాయి రెండు సైడ్లు. అవి కూడా అతుకులు కనిపించకుండా ముందుకేసేయాలి. ఇంకా అలా ఉంటుంది. పీస్ పీస్ అయిపోయింది, ఇంకా బట్ట ఏం మిగలలేదు. ఇప్పుడు సేప్ పట్టీలు కట్ చేసినా చూడండి అంత చిన్న భాగాలు మిగిలినవి. ఇంకా ఇటు సైడ్ ఇవన్నీ బాగాలేవు. ఇంకొక కాజా పట్టి మాత్రమే దాంట్లో తీసుకుంటాను, ఇంక వేరే క్లాత్ ఏం తీసుకోను. ఇంకా ఆడకే అయిపోయింది. ఇంకా రెండు ముక్కలు అయితే మళ్ళీ పై ముక్కలు చిన్న చిన్నవి కట్ చేసి జాయింట్ వేస్తాను.